Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. పిన్ని వాళ్ళ ఇల్లు అంటే పెద్ద దూరం ఏం కాదండి, పక్కనే అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది, జస్ట్ ఒక 1 మినిట్ అంతే అనమాట. అయితే నేను ఇక్కడికి వచ్చాను అంటే ఖచ్చితంగా బిర్యానీ pasta రెసిపీ మాత్రం నా దగ్గర చేయించకుండా మాత్రం ఉండరు. అంటే వాళ్ళు కూడా చేసుకుంటారు, వాళ్ళు కూడా నేర్చుకున్నారు. కాకపోతే ఏంటో నేను చేస్తే మా పిన్నికి ఇష్టం అనమాట. అందుకని చెప్పి ఇంకా ఇవాళ ఎక్కువ క్వాంటిటీ అంటే ఒక 15 మెంబర్స్కి సరిపడా pasta అయితే చేస్తున్నాను. 2 లీటర్స్ పాలు పోసి ఎక్కువ క్వాంటిటీలో pasta చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఎలా చేస్తున్నాను, ఎంతెంత తీసుకుంటున్నాను అంటే మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ వచ్చినప్పుడు లేదా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అప్పుడు pasta చేయాలి అనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే vlog అయితే చివరి వరకు చూడండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ నేను ఒక 2 స్వీట్ కార్న్ని కట్ చేసి పెట్టుకున్నాను. అంటే వలవకుండా జస్ట్ కత్తితో కట్ చేసేసి ఒక 4 క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను. అలాగే ఒక 8 చీజ్ క్యూబ్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఫస్ట్ 1 లీటర్ పాలు మరిగించేసాను. ఆ తర్వాత ఇంకొక లీటర్ పాలు స్టవ్ మీద పెట్టాను అనమాట. ఎందుకంటే 2 లీటర్స్ కదా, పెద్ద గిన్నె లేదు, అందుకని సపరేట్ సపరేట్గా పాలైతే మరిగించుకోవాలి. 2 లీటర్స్ అనమాట. సో 2 లీటర్స్ పాలని బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఇవి పావు కేజీ టమాటాలు, పావు కేజీ ఉల్లిపాయలు ఆయిల్లో ఇలా జస్ట్ అలా మగ్గించుకోవాలి అంతే. అయితే నేను వెల్లుల్లిపాయలు ఫస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని మిక్సీ చేసేటప్పుడు ఆ టమాటా ఉల్లిపాయలతో పాటు వెల్లుల్లిపాయలని కూడా, వెల్లుల్లిపాయలు ఒక 10-15 అలా ఉంటాయన్నమాట. పెద్దవైతే 10, చిన్నవైతే 15 రెబ్బలు తీసుకొని మిక్సీ చేసేసాను. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్, ఒక 50 గ్రామ్స్ ఆయిల్, 50 గ్రామ్స్ బటర్ అనుకోండి. ఒక 2 స్పూన్స్లో చెప్పాలి అంటే 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ బటర్ అయితే వేసాను. ఆ తర్వాత ఒక 2 పెద్ద స్పూన్లు మైదా, గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, మైదా అయినా తీసుకోవచ్చు. సో అదైతే తీసుకొని అందులో వేసేసి ఒక 2 మినిట్స్ పాటు ఆ మైదా అంతా కొంచెం పచ్చివాసన పోయి బటర్లో ఇదిగోండి ఇలాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయిపోయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది కదా. ఇప్పుడు ఏంటంటే సిమ్లో పెట్టేసి పాలు మరిగించుకున్నాం కదా, సో ఇప్పుడు కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మొత్తం 2 లీటర్స్ పాలు అందులో వేసేయాలన్నమాట. పాలు ఎంత ఎక్కువ ఉంటే మనకి pasta అనేది అంత బాగుంటుందండి. ఇవాళ మీకు నేను చూపించేది టమాటో pasta అనమాట, మక్కనీ pasta. సో మక్కనీ సాస్ అంటాం కదా, సో మక్కనీ సాస్ అంటే ఏం లేదు, ఉల్లిపాయ టమాటాలని మనం మిక్సీ చేసుకోవడమే అనమాట. సో అదే మక్కనీ సాస్ అంటే. సో ఆ టమాటా ఉల్లిపాయలను అయితే మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు మైదా అంతా కూడా బటర్లో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మొత్తం 2 లీటర్స్ పాలు అందులోనే వేసేస్తున్నాను. పక్కన మ్యాక్రోనీస్ ఉడికించుకోవడానికి నీళ్ళు అయితే పెట్టాను. కొంచెం చేసేటప్పుడు జస్ట్ అందులో వేసేస్తాను నేను మామూలుగా. ఇప్పుడు వైట్ సాస్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, అందులోనే కొంచెం అనుకోండి మా నలుగురికి అయితే అందులోనే pasta వేసేస్తాను ఒక పావు కేజీ. కానీ ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి పక్కన గిన్నెలో pasta అయితే ఉడికిస్తున్నాను. pasta అంటే మ్యాక్రోనీస్. ఇదిగోండి కొంచెం కొంచెం పాలు అన్నీ వేసేసాను. మొత్తం 2 లీటర్స్ పాలు వేసేసాను. ఆ తర్వాత సిమ్లో పెట్టేసి 8 క్యూబ్స్ తీసుకున్నానండి చీజు. ఇది ప్రాసెస్ చీజు. మోజరెల్లా చీజ్ నాకు నచ్చదు, మీ ఇష్టం, మీకు కావాలి అనుకుంటే మోజరెల్లా చీజ్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఎందుకో నచ్చదు. ఆ తర్వాత ప్రాసెస్ చీజ్ అయితే 8 క్యూబ్స్ వేసుకున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అంతా వేసేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే బ్రోకలీ, కాలీఫ్లవర్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసైనా వేసుకోవచ్చు. కాకపోతే క్యాప్సికమ్కి స్వీట్ కార్న్కి అవసరం లేదు, డైరెక్ట్గా అలా పాలల్లో వేసేస్తే అవి ఉడికిపోతాయి అన్నమాట. ఒకవేళ మీరు బ్రోకలీ కానీ, క్యాబేజ్ కానీ, తర్వాత కాలీఫ్లవర్ కానీ ఇలాంటివి తీసుకుంటే మాత్రం కొంచెం బటర్లో కానీ ఆయిల్లో కానీ కొంచెం అలా జస్ట్ అలా ఫ్రై చేస్తే బాగుంటుంది. నేను అవన్నీ ఏం వేయట్లేదు కాబట్టి ఇంకా డైరెక్ట్గా వేసేసాను. అటువైపు ఏమో మ్యాక్రోనీస్ అయితే నీళ్ళల్లో వేసి ఉడికిస్తున్నాను. ఆ వాటర్లో నేను సాల్ట్, ఆయిల్ వేసుకొని ఉడికిస్తున్నాను అనమాట. సో ఆయిల్ వేయడం వల్ల మ్యాక్రోనీస్ అనేవి ఒకటికి ఒకటి అంటుకుపోకుండా మనకి బాగా వస్తుంది కదా. సో ఇంక ఇక్కడైతే జస్ట్ ఒక 70% మ్యాక్రోనీస్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు తీసేసి ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా మొత్తం అన్నీ కూడా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి వేసేసాను. ఆ తర్వాత సిమ్లో ఒక 5 మినిట్స్ కనుక అలా పెట్టి కుక్ చేస్తే మ్యాక్రోనీస్ ఇంకో 30% కూడా కుక్ అయిపోయి మనకి ఇంత ఇంత వాటర్లా కాకుండా కొంచెం ఇంకా గట్టి పడిపోతుంది అనమాట. సో తినేటప్పుడు క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఆ లోపల చీజ్ అంతా కూడా బాగా మెల్ట్ అవ్వాలి. సాల్ట్ అయితే నేను వేయలేదండి పాలల్లో, ఇంకా లాస్ట్లో వేస్తాను. మ్యాక్రోనీస్ ఉడికించేటప్పుడు మాత్రం సాల్ట్ వేసే ఉడికించాను. ఇప్పుడు మాత్రం లాస్ట్లో వేసుకుంటాను మిగతా సాల్ట్ అనేది. సో ఇది ఇందాక ఉల్లిపాయ టమాటా మనం ఆయిల్లో మగ్గించుకున్నాం కదా, సో అందులోనే నేను కొంచెం కారము, ఒక పెద్ద స్పూన్ కారము, అలాగే వెల్లుల్లిపాయ ఒక చెప్పాను కదా ఒక 10, 10, 10, 15 వెల్లుల్లిపాయల్ని మిక్సీ చేసేసాను అనమాట. సో ఆ పేస్ట్ ఇది వేసేసి ఇదిగోండి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసేసి లాస్ట్లో మిరియాల పొడి, సాల్ట్ కనుక వేసేస్తే మనకి pasta రెడీ. మామూలుగా అయితే నేను టమాటో, ఆనియన్ అలాగే కూడా వేస్తాను. కానీ ఇలా మిక్సీ చేసి వేయడం వల్ల, అంటే మనం టమాటో తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేసి గార్లిక్ని మూడింటిని ఫ్రై చేసి పేస్ట్ చేసి వేయడం వల్ల తినేటప్పుడు చాలా క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుందండి. పిల్లలు ఉల్లిపాయలు టమాటాలు ఉంటే తినరు మా పిల్లలు, అవన్నీ తీసి పక్కన పెడతా ఉంటారు. సో అలా కాకుండా ఇలా చేయండి, pasta చాలా బాగుంటుంది. ఏదైనా స్పెషల్ అకేషన్స్ అంటే బర్త్డేసే మ్యాక్సిమం. బర్త్డేస్ అప్పుడు ఇలాంటి pasta రెసిపీస్ చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఫైనల్గా సాల్ట్ వేసేసాను, అలాగే మిరియాల పొడి కూడా వేసాను. చెప్పాలంటే కొంచెం కారం తక్కువే వేసాను, ఎందుకంటే పిల్లలు అందరూ కూడా తినాలి. యాక్చువల్గా ఆద్య తినదు, కానీ ఇవాళ ఆద్య తినింది, మౌనిష్, తనీష్, రిషి తిన్నాడు, అందరు తిన్నారనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా మా పిన్ని అయితే ఇంకా పిల్లలతో అలా సరిపోతూ ఉంటుంది. చాలామంది అక్క మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపించండి, మీ అమ్మని, మీ ఆడపడుచుని, ఆడపడుచు కాదు మీ మరదల్ని, అంటే మా తమ్ముడు వాళ్ళ వైఫ్ని, అలాగా చూపించడానికి ఏం కాదండి. అందరికీ కూడా తల అనేది జుట్టు గుండిచ్చారు, పిల్లలందరికీ తల వెంట్రుకలు ఇచ్చారనమాట. సో అప్పుడు వాళ్ళు కొంచెం ఫ్రేమ్లోకి రావాలి అంటే జుట్టు లేదు కదా, కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందుకే వాళ్ళని ఇబ్బంది పెట్టలేక నేను వీడియో అనేది తీయలేకపోతున్నాను అంతే, అంతేగాని ఇంకేం లేదు. లాస్ట్ వీడియోస్ అంటే ఇది వరకు తీసినప్పుడు వీడియోస్లో అయితే అందరూ ఉంటారు. ఒకవేళ మీకు అలా చూడాలి అనుకుంటే ఆ వీడియో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అనమాట. సో ఇంకా పిల్లలు చూసారా, ఆ లక్కీ చూడండి ఎలా కొట్టేస్తుందో విష్ణుని. లక్కీ అంటే పిన్ని ఎత్తుకుంది కదా పాప, తమ్ముడు వాళ్ళ కూతురు పేరు లక్కీ, లక్షిత, మేము లక్కీ అంటాం అనమాట. సో ఇప్పుడు మా ఇంట్లో ఇద్దరు లక్కీలు వచ్చేసారు. సో పింక్ డ్రెస్ వేసుకోంది కదా, సో తను వచ్చేసి తమ్ముడు వాళ్ళ వైఫ్. అటువైపు చైర్లో కూర్చోన్నవాడు ఆ పెద్ద తమ్ముడు, మీకు ఇది వరకు వీడియోలో కూడా చెప్పే ఉంటాను. స్కై బ్లూ షర్ట్ వేసుకున్నాడు, బాబాయ్ కొడుకులు అందరూ, వాళ్ళిద్దరు కూడా బాబాయ్ కొడుకులే. అలాగే ఇంకా మా తమ్ముడిని కూడా అండి, వాడికి కూడా చాలా మొహమాటం, చాలా సిగ్గు అనమాట. గుండు చేయించుకున్నాడు వాడు కూడా, అందుకే అంత ఎక్కువ ఫ్రేమ్లో చూపించట్లేదు నేను. సో అది ఇంకా అలా కూర్చొని ఎలక్షన్స్ కదా, సో ఎవరికి ఓటేయాలి అని చెప్పేసి అదే డిస్కస్ చేస్తా ఉన్నాం అనమాట. ఇక్కడంతా కూడా కొంచెం మా బాబాయ్ వాళ్ళు అందరు కూడా కొంచెం పార్టీ మెంబర్ అనమాట బాబాయి. సో వాళ్ళ గురించి ఏ పార్టీ ఏంటి అనేది అయితే నేనేం చెప్పనండి, ఎందుకు మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది. సో అందుకే నేను ఏ పార్టీ గురించి చెప్పను. అలా వాటి గురించి అయితే మేము డిస్కస్ చేస్తా ఉన్నాం, ఈసారి నాకు ఓటు వచ్చింది అని. అంటే నాకు ఓటు ఇది వరకు ఇది థర్డ్ టైం యాక్చువల్గా, కానీ 2 టైమ్స్ నేను ఓటు వేయలేదు. ఎండలో ఎవరు వెళ్ళేస్తారులే అని చెప్పి ఓటు వేయలేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఓటు వేయాలని డిసైడ్ అయ్యాను, అందుకే ఓటు అయితే వచ్చింది నాకు. వేస్తానమాట ఫస్ట్ టైం నేను ఓటు వేయడం అయితే ఈసారి. ఇంకా తర్వాత ఇది పక్క రోజు మార్నింగ్ అయితే బయటికి వెళ్ళే పని ఉందండి. యాక్చువల్గా ఫ్రెండ్స్ని కలవాలి. అసలు నేను ఉండిందే అమ్మ వాళ్ళ ఇంట్లో 3 డేసే, కరెక్ట్గా 3 డేస్ ఉన్నాను, 3.5 డే ఉన్నాను అంతే. ఆ 3 డేస్లోనే ఇంకా అన్ని పనులు చూసుకోవాలి కదా. అయితే ఇంకా సాయి అనమాట తమ్ముడు పేరు, వాడికి ప్లాంట్ ఉంటుంది, వాటర్ ప్లాంట్. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. అక్కడి నుంచి మా పక్కనే అనమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. అక్కడ దిగబెట్టేస్తానని చెప్పాడు. సో అక్కడి నుంచి మేము హోటల్కి అయితే వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే మాత్రం వాటర్ ప్లాంట్కి వెళ్తున్నాను. సో మీకు వాటర్ ప్లాంట్లో వాటర్ ఎలా ప్యూరిఫై చేస్తారు అవన్నీ చూపిస్తాను, రండి. ఏం లేదు, సరదాగా నేను కూడా ఎప్పుడు చూడలేదు. సో ఫస్ట్ టైం అనమాట అలా వెళ్తున్నాను. ఇంట్లోనే ఎందుకు అని చెప్పేసి. ఇంకా ఇంట్లోనండి అసలు ఒకవైపు వేడి, ఎంత ఏసీ ఉన్నా సరే బయటకు వస్తే సెగ కొడేస్తా ఉంది. ఇంట్లో పిల్లల గోల. అంటే నాకు మా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కదా, వాళ్ళు ఏదైనా కొంచెం గోల చేస్తే నాకు కోపం వచ్చేస్తుంది. కానీ ఈ ఎండల్లో పిల్లలతో వేగుతున్నారు చూడండి, నిజంగా చాలా గ్రేట్ అండి అసలు. మొత్తం అంతా పిల్లలు పిల్లలే, మొత్తం అంతా ఏ ఇంటికి వెళ్ళినా పిల్లలే, గోల గోలగా ఉందన్నమాట నాకైతే మాత్రం. సరే అని చెప్పి ఇంకా అలా బయటకు వచ్చాను. సో ఇదిగోండి ప్లాంట్కి అయితే వచ్చాను. వాటర్ ఎలా ప్యూరిఫై చేస్తుంది ఏంటి అని చెప్తా ఉన్నాడు అనమాట నాకు పక్క నుంచి సాయి అయితే. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో ఉన్న ట్యాంక్, వాటర్ భూమిలో నుంచి తీసుకుని అందులో స్టోర్ అవుతాయి. ఆ తర్వాత నుంచి ఇక్కడ ఈ రెండు బ్లూ కలర్ సిలిండర్స్లో ప్యూరిఫై అవుతాయంట. అక్కడి నుంచి మళ్ళీ ఈ ఏదో ఐరన్ గొట్టంలా ఉంది కదా, అక్కడ మళ్ళీ ఇంకొకసారి ఆర్ఓ చేస్తుందంట. అక్కడి నుంచి మళ్ళీ ఆ పెద్ద పెద్ద స్టీల్ ట్యాంకులు ఉన్నాయి కదా, ఆ ట్యాంక్స్లోకి అయితే వాటర్ అయితే వెళ్తుంది. అక్కడి నుంచి ఇటువైపు కూలింగ్ క్యాన్స్ కావాలి అంటే సమ్మర్ కదా, సో ఎక్కువ కూలింగ్ వాటర్ తాగుతారు కాబట్టి అటువైపు ఇదిగోండి ఫ్రిడ్జ్ అనమాట. ఇది ఎలా ఉందంటే సేమ్ మనకి ఏసీకి అవుటర్ బాక్స్ వస్తుంది కదా, సో అది మనకి ఏంటంటే 1 టన్ 1.5 టన్ అలా ఉంటుంది కదా ఏసీ, ఇది వచ్చేసి 5 టన్ అనమాట. సో అది ఆన్ చేస్తే వాటర్ అనేవి కూల్ వాటర్ మనకి ఇలా బాటిల్స్లో పట్టేస్తారు. ఇవి కూలింగ్ క్యాన్స్ అనమాట. సో మొత్తం అంతా కూడా వర్కర్సే చూసుకుంటారు. కాకపోతే మొత్తం అంతా మేనేజ్మెంట్ అంతా కూడా మా తమ్ముడిదే అనమాట, ఓన్ అనమాట వాళ్ళది. సో పైన ఏంటంటే ఇల్లు కడుతున్నారు, కన్స్ట్రక్షన్లో ఉంది. 70% వరకు అయిపోయింది, ఇంకో 30% ఉంది. సరే రా భారతి చూపిస్తానని చెప్పి తీసుకెళ్తా ఉన్నాడు పైకి అయితే. చాలా బాగుందండి ఏరియా అంతా కూడా, చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మేము ఉంటున్న ఏరియా అయితే మాత్రం ఎప్పుడు గోల గోల గోలగానే ఉంటది. అయినా సరే ఇక్కడికి షిఫ్ట్ అయిపోతారా సాయి అంటే లేదంటాడు వాడైతే. ఎందుకంటే అక్కడే ఇష్టం మా వాళ్ళందరికీ, ఆ సంతపేట తూకుమాన్ మిట్టలో ఆ ఏరియానే ఇష్టం అనమాట. మేము ఉండేది తూకుమాన్ మిట్ట, సంతపేటలేండి, సంతపేటలో తూకుమాన్ మిట్ట అంటారు అనమాట. పేరు కొంచెం అలాగే కొత్తగా ఉంటదిలేండి, ఎక్కడ వినుండరు. కానీ దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది ఆ పేరు వచ్చిన దానికి కూడా. ఈసారి ఎప్పుడైనా చెప్తానులేండి.
ఇదిగోండి, ఇదో అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో, కింద గ్రౌండ్ ఫ్లోర్లో water plant, first ఫ్లోర్లో 2 ఉంటాయి, 2 పోర్షన్స్ వేశారు, సింగిల్ బెడ్రూమ్స్ అనమాట, రెంట్కి ఇవ్వడానికి. చెప్పాను కదా, వీళ్ళైతే మాత్రం ఇక్కడ వచ్చి ఉండరు, ఎందుకంటే అక్కడే ఉంటారు. ఇల్లు చిన్నదైనా పెద్దదైనా సరే మా వాళ్ళందరూ ఆ ఏరియాలోనే ఉంటారనమాట, బయటకైతే రారు. సో ఇదిగోండి, ఆ మొత్తం అంతా అయిపోయింది. ఇంకా తలుపులు పెట్టేసి పెయింట్లు వేసేసి అయిపోతుంది. ఇది కిచెను, ఇదంతా హాలు, అది బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. అంతే, సింపుల్గా బాగుంది కదా. ఇక మొత్తం అంతా విండోస్, ఆ తర్వాత డోర్స్, అంతే ఆ పని ఉంది. ఇంకొక 30% ఉంటుంది పని, అంతే. ఇదిగోండి, అది అటువైపు బాత్రూము, ఇటువైపు అంతా ఇది పూజ దగ్గర అనుకుంటా, పూజది. బయట బాల్కనీ చాలా బాగుంది, చాలా పెద్దగా వచ్చింది బాల్కనీ. ఎవరైనా ఇటువైపు రెంట్కున్న వాళ్ళకి మాత్రం ఈ బాల్కనీ బాగా అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే ఎంచక్కా ఎవరైనా వచ్చినా సరే, పైన స్లాబ్ ఉంది బాల్కనీకి, దానివల్ల ఎంచక్కా అక్కడ ఉండొచ్చు. అంటే అదొక రూమ్ లా ఉంది యాక్చువల్గా. ఆ తర్వాత ఇది వెనకాల ఇంకొకటి, పైన సెకండ్ ఫ్లోర్లో ఒక పోర్షన్ వేసారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం 2 పోర్షన్స్ ఇలాగా. సో ఇంకా అలాగా ఆ మొత్తం అంతా చూపిస్తా ఉన్నాడు. అంటే నేను వచ్చి చాలా డేస్ అయిపోయింది కదా, 1 ఇయర్ బ్యాక్ అయితే వచ్చాను నేను. సో మళ్ళీ ఇప్పుడే లాస్ట్ ఇయర్ మేలోనే వచ్చాను, మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ అయింది ఎగ్జాక్ట్గాన. ఇంకా అలా అయితే ఎక్కువ డేస్ కూడా లేను, జస్ట్ 3 డేసే ఉన్నాను. మళ్ళీ అక్కడి నుంచి చెన్నై అయితే వచ్చేసాను అనమాట. సో చెన్నై నుంచి ఇంకా మళ్ళీ గుడికి వెళ్ళేసి ఇంకా అక్కడి నుంచి వైజాగ్ అయితే వెళ్ళాలి. సో ఫుల్ అసలు నాకు వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నానో అసలు నాకు టైం కూడా కుదరట్లేదు వీడియోస్కి, కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి కూడా అండి. చాలా బిజీ బిజీగా ఉన్నాను చెప్పాలంటే. ఇంకా ఆ గ్యాప్లోనే ఏదో వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా కంటిన్యూషన్ మిస్ అవ్వకూడదని చెప్పి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే డబ్బుల కోసం అనుకుంటారు కొంతమంది, కానీ కాదు, కంటిన్యూషన్ కనుక మిస్ అయితే ఛానల్ డౌన్ అయిపోద్ది. సో అందుకోసం మాత్రమే ఎంత కష్టంలో ఉన్నా సరే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం ఆపట్లేదు అనమాట. కాదులేండి, అందరూ కాదు, కొంతమంది ఉన్నారు కదా, సో వాళ్ళు డబ్బుల కోసం డబ్బుల కోసం అంటూ ఉంటారు. సో డబ్బుల కోసం కాదండి, పని మీద బాధ్యత ఉండాలి ఏ పనైనా సరే. ఇప్పుడు నేను చేస్తున్న యూట్యూబ్ కూడా ఒక పనే కదా నాకు, అందుకనమాట. సో ఇంక అక్కడి నుంచి ఇవి వాటర్ ట్యాంకర్స్ అనమాట, 7 ఉన్నాయి, ఇక్కడ పెట్టుకుంటారనమాట. వాటర్ వెళ్తుంది మున్సిపల్, ఏదైనా మున్సిపల్ కాంట్రాక్ట్లు అవన్నీ బాబాయి మున్సిపల్ కాంట్రాక్టర్ అనమాట.
కాంట్రాక్ట్ చేయిస్తాడు, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అవన్నీ చేయిస్తారు. సో అప్పుడు వాటర్ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచే వెళ్తాయి అనమాట. సో అవి ఆ వాటర్ ట్యాంకులు అవన్నీ. సో అదండి. ఇంకా ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో ఆ vlog అంతా రేపు వస్తుంది. సో <laughs> ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ పెద్ద vlog అయినా మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పి సో vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి vlogలో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.